హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ జస్విన్ జయశిక రేపు అయితే వసంత పంచమి వసంత పంచమి రోజున సరస్వతీదేవి అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటానండి ఈ నెల జానవరి ఇరవై మూడవ తేదీన శుక్రవారం రోజున వసంత పంచమి వచ్చింది ఈ రోజునే సరస్వతీదేవి జన్మించింది శుక్రవారం వసంత పంచమి రావడం లక్ష్మీ సరస్వతి యోగం కలిసి రావడం చాలా విశేషం చదువుల తల్లి సరస్వతీదేవి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది వసంత పంచమి రోజున సరస్వతీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది అయితే పిల్లలతో పూజ చేపిస్తే చాలా మంచిదండి ఒకవేళ పిల్లలతో చేపించడం కుదరకపోయినా పెద్దవాళ్ళు పూజ చేసిన తర్వాత పిల్లలు అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకోవాలి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవాలి వసంత పంచమి రోజున ఉదయాన్నే లేచి ఇల్లన్నీ శుభ్రం చేసుకొని వాకిలిని ముగ్గులతో అందంగా అలంకరించుకోవాలండి మనం ఈ రోజున తలస్నానం చేసి ద్వార పూజ చేసుకోవాలండి గుమ్మానికి అటు ఇటు దీపారాధన చేసుకోవాలి తర్వాత మీరు ఈ పూజను పూజామందిరంలో అయినా చేసుకోవచ్చు లేదంటే పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ అండి నేనైతే పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటున్నాను ముందుగా మీరు ఎక్కడైతే పూజ చేద్దాం ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి తర్వాత ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ కుంకుమొట్లను పెట్టి ఆ పీట మీద తెల్లని టవల్ వేసుకోవాలండి ఈ పీటని ముగ్గు మీద వేసి ఆ పీట మీద మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెలు కానీ బియ్యం పోసి బియ్యం మీద పసుపు కుంకుమ గంధం వేసి అమ్మవారి ఫోటోని నిలుపుకోవచ్చండి నేనైతే ఈ విధంగా అందరు దేవుళ్ళు ఉన్న ఫోటోని పెట్టుకున్నాను ముందుగా గంధం కుంకుమ బొట్టలు పెట్టుకోవాలి తర్వాత అమ్మవారికి పువ్వులను సమర్పించాలి అమ్మవారి ఫోటోను మీకు వీలైనంతలో అందంగా అలంకరించుకోండి అమ్మవారికి అటు ఇటు పసుపు కుంకుమ పెట్టుకోవాలండి బౌల్లో నేనైతే ఈ రోజున అమ్మవారికి చామంతి పువ్వులతో గులాబీ పువ్వులతో పూజ చేసుకుంటున్నానండి సరస్వతీదేవి అమ్మవారికి తెల్లని కలువలతో తెల్లని తామర పువ్వులతో తెల్లని పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదండి ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదండి పసుపు గణపతిని అయినా పెట్టుకోవచ్చు గణపతి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు అండి ముందుగా గణపతికి గంధం కుంకుమ బోటలను పెట్టి కొద్దిగా పసుపు కుంకుమ గంధం అక్షంతలు వేసి పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి వినాయక స్వామి పూజ చేసినప్పుడు వినాయక స్వామి శ్లోకాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు అండి వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు ఓం గమ్ గణపతి అయిన మహా అనుకుంటూ కూడా ఈ విధంగా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకొని అగరవత్తులను వెలిగించి ధూపం చూపించి స్వామి వారి దగ్గర పండు కానీ బెల్లం ముక్క కానీ ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి దీపాన్ని వెలిగించేటప్పుడు ఏకహారతోనే వెలిగించుకోవాలండి దీపారాధనలో నువ్వుల నూనైనా వాడచ్చు ఆవు నెయ్యైనా వాడచ్చు కొబ్బరి నూనైనా వాడొచ్చు అండి సరస్వతీదేవి అమ్మవారి పూజను చేసేటప్పుడు పిల్లలతో చేపిస్తే చాలా మంచిదండి మనం చేసుకుంటూ పిల్లలతో కూడా చేపిస్తే చాలా మంచిది ఒకవేళ పిల్లలు చేయడం వీలు కాకపోతే వాళ్ళ పేర్లు తలుచుకునేనా వాళ్ళ పేర్లతో మనం కూడా పూజ చేయొచ్చండి వాళ్ళకు చాలా మంచి జరుగుతుంది వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత దేవి పూజ చేసుకోవాలండి నేనైతే అమ్మవారి స్వరూపంగా భావించి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం పెట్టుకున్నానండి ముందుగా అమ్మవారికి గంధ కుంకం బొట్లు పెట్టి ఈ రోజున అమ్మవారికి తెల్లని మా పువ్వుల మామల వేస్తే చాలా మంచిదండి నేను ఇక్కడ మల్లె పువ్వుల మాల వేసాను తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటున్నానండి సరస్వతీదేవి అమ్మవారి పూజను చేసుకునేటప్పుడు సరస్వతీదేవి అమ్మవారి శ్లోకాలు చదువుకుంటూ కానీ అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ కానీ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి తెల్లని కలువలు తెల్లని తామర పువ్వులు తెల్లని చామంతి పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది నేనైతే ఈ విధంగా అన్ని రకాల పువ్వులతో పూజ చేసుకుంటున్నానండి అమ్మవారికి ఈ రోజున ఒక్క తెల్ల పువ్వు సమర్పించినా చాలా మంచిదండి ఈ రోజున విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు తెల్ల రంగు చీరలో దర్శనమిస్తారండి అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం కట్టె పొంగలి ఈ రోజున అమ్మవారిని మారేడు దళాలతో పూజిస్తే చాలా మంచిది తెలుపు రంగు లేదా ఎరుపు రంగు గులాబీ పూలతో పూజ చేసినా చాలా మంచిదండి తామర పూలు దొరికితే మాత్రం అమ్మవారికి తప్పకుండా పూజ చేసుకోండి ఇక్కడ నేను అమ్మవారి విగ్రహం దగ్గర చేశాను ఫోటో దగ్గర చేసుకుంటున్నానండి అమ్మవారి విగ్రహం పెట్టుకోని అవసరం లేదండి ఈ విధంగా ఫోటో దగ్గరైనా పూజ చేసుకోవచ్చు ఒకవేళ పూలు ఎక్కువగా లేకపోతే అక్షంతలతో అయినా పూజ చేసుకోవచ్చు అండి ఈ రోజున ముఖ్యంగా అమ్మవారి పూజలో పెట్టుకోవాల్సినవి పెన్నులు పుస్తకాలు పెన్సిళ్ళు ఇవి అమ్మవారి పూజలో తప్పకుండా పెట్టుకోవాలండి ఈ రోజున అమ్మవారికి పూజ చేస్తే విద్యా ప్రాప్తి సిద్ధిస్తుంది పుస్తకాలు పంచిపెడితే చాలా మంచిదండి విద్యార్థిని విద్యార్థులకు ఏదైనా ఒక పుస్తకం పంచిపెడితే చాలా మంచిదండి అమ్మవారికి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటూ ఓం సరస్వతి దేవ్యాయన మహా అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చండి అండి అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి అమ్మవారికి ఈ రోజున కట్టె పొంగలి ప్రసాదంగా సమర్పిస్తే చాలా మంచిదండి మీ పిల్లలు ఏదైనా సబ్జెక్ట్లో వీక్గా ఉంటే ఆ పుస్తకం మీద ఓం అని లేదా శ్రీ అని రాసి అమ్మవారి పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి మన పిల్లలకి చాలా మంచి జరుగుతుంది ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత దేవాలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి ఒకవేళ పూజ చేసుకోవడం వీలు కానోళ్ళు దేవాలయానికి వెళ్ళైనా అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకున్నా చాలా మంచిదండి అమ్మవారి పూజ చేసుకుంటే మన పిల్లలకి చాలా మంచి జరుగుతుంది చదువులో ముందుంటారు రోజున తప్పకుండా పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఎవరికైనా పంచి పెడితే చాలా మంచిదండి ఈ రోజున తప్పకుండా అమ్మవారికి తెలుపు రంగు పువ్వులు ఎరుపు రంగు పువ్వులతో పూజ చేసుకోండి ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి నేనైతే పండు ప్రసాదంగా పెట్టానండి తర్వాత అమ్మవారికి ధూపం వేస్తున్నాను అగరవత్తులను రెండు వెలిగించి ధూపం చూపిస్తున్నానండి తర్వాత అమ్మవారికి ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి అమ్మవారికి ధూపం ఎక్కువగా వేస్తే చాలా మంచిది అలాగే అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఓం శ్రీ సరస్వతీ దేవి ఆయన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చు అండి దేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు కనకదార స్తోత్రం మణిదీప వర్ణన దుర్గామాత అష్టోత్తరం తప్పకుండా చదువుకోండి చాలా మంచి జరుగుతుంది తర్వాత అమ్మవారి దగ్గర కొబ్బరికాయ ఉంటే కొట్టుకోవచ్చు కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకోండి అమ్మవారి పూజను మీరు చేస్తూ పిల్లలతో కూడా చేపించండి చాలా మంచిది ఈ విధంగా అమ్మవారికి పూజను ఉదయం సాయంత్రం రెండు పోట్లా చేసుకుంటే చాలా మంచిదండి తెలుసుకున్నారు కదండి సరస్వతీదేవి అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను ఎంతో కొంత యూజ్ అయిందని అనుకున్నాను ఒకవేళ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్